హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను ఆగాకరకాయ టమాటా కర్రీని అయితే చేసి చూపిస్తానండి. దానికోసం అయితే మేము ఇవి బజార్ నుండి తెచ్చుకున్నాము. ఇవైతే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. మాకైతే చెరువు గట్లలోన పొలంలో దొరికేవైతే చాలా చిన్నగా ఉంటాయండి. మేము ఇంటి దగ్గర వేసుకునే వాళ్ళం ఒకప్పుడు, ఇప్పుడైతే లేవు. ఇంకా వాటిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మా దగ్గర ఉండేవి అయితే చిన్న కాయలు ఉండేవి. ఒక కాయని 4 ముక్కలు కట్ చేస్తే సరిపోయేది. కానీ ఇది కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల ఏంటంటే కూర త్వరగా ఉడకాలని చెప్పి కొద్ది చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను. తర్వాత ఒకటి రెండు టమాటాలు, ఒక ఆనియన్, 2 చిల్లీస్ కూడా కట్ చేసుకున్నానండి. తర్వాత కళాయి పెట్టి అందులో ఆయిల్, ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి కొద్దిగా మగ్గించానండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. కానీ కూర అయితే చాలా టేస్ట్ వచ్చిందండి. ఆగాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది. మనకి సీజనల్గా దొరికే పళ్ళు, కూరగాయలు అనేవి కంపల్సరీగా తినాలండి. మనం మటను, చికెను తింటాం కదా, వాటితో పాటు ఈక్వల్గా ఉంటుంది దీనికి బలం. నాకు తెలిసి ఇదైతే ఎవరు వీళ్ళు తినకూడదు వాళ్ళు తినకూడదు అని ఏమి ఉండదండి, ఎవరైనా తినొచ్చు. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఇంకొచ్చేసి దానికి మగ్గడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించాను. టమాటా అయితే వెంటనే వేయలేదండి. తర్వాత వచ్చి కొద్దిగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి అయితే వంట చేయనండి, కొద్దిగా ఇంగ్రీడియంట్స్తోనే వంట చేస్తాను. ఇంట్లో అయితే కొత్తిమీర పెద్దగా స్టోర్ ఉండదు, మాకు పల్లెటూరులో పెద్దగా దొరకదండి. ఇక్కడ వేసుకుందామంటే మా ఇంట్లో కోళ్ళుంచో. మీరైతే కొత్తిమీర వాడాలనుకున్న వాళ్ళు లాస్ట్లో అయితే వేసుకోండి, అదైతే నేను వేయలేదు. ఇంకా చూడండి ముక్క ఎలా మగ్గింది అనేది గరిటెలో నొక్కగానే ముక్క 2 పార్ట్స్ అయితే అలా మగ్గినట్టు. ఇక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం టమాటాలు, అవి కూడా ఇందులో వేసుకొని టమాటా పచ్చి వాసన పోయినంత వరకు మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుందండి. తర్వాత హై ఫ్లేమ్లో కాదు, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో అయితే వాటర్ అయితే నేనైతే వేయలేదండి. వాటర్ వేయకుండా అలాగా అందులో ఉన్న వాటర్తోనే మగ్గించాను. నిజంగా కూర అయితే టేస్ట్గా వచ్చిందండి. ఏదో వీడియో కోసమో మీకు నమ్మించాలనో కాదు, అంటే ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా ఉన్న వాటితోనే ఇలా రెడీ చేశాను. ఇప్పుడైతే పసుపు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి అయితే వేసుకున్నానండి.
అంతే, నేను ఎక్కువ యూజ్ చేసేది కర్రీల్లో అవే. దీనికి కొంచెం గరం మసాలా కూడా వేస్తే బాగుంటుంది. అసలు చాలా మంచి స్మెల్ కూడా వచ్చిందండి. కూర కూడా చాలా బాగా వచ్చింది. మీరు అందరూ అయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. Please please like my video and thank you for watching. Please subscribe my channel. ఇంకా లాస్ట్లో అయితే ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగే లంచ్ ప్యాక్ చేసుకోవాలి. ఇంకా అలా లంచ్కి కూడా సర్దేసుకున్నాం. Thank you for watching.